Media మిత్రులందరికీ నమస్కారం. Congress Party నిజస్వరూపం బట్టబయలైంది. తెలంగాణ రాష్ట్రంలో రౌడీల గూండాల రాక్షస రాజ్యం నడుస్తుంది. ఇది ప్రజాపాలన కాదు, ఇది ప్రజలపైన దాడి చేసేటువంటి రాజ్యం. కాంగ్రెసు గూండాలను పెట్టుకొని దాడి చేసే సంస్కృతి విచ్చలవిడిగా మారిపోయింది. మేము కాంగ్రెస్ గూండాలకు హెచ్చరిక చేస్తున్నాం, ఖబర్దార్ చెప్తా ఉన్నాం. ఈ సంస్కృతి ఈ రాష్ట్రానికి సరైనది కాదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు చెప్పిన ఇదేనా ప్రజాపాలన, ఇదేనా రామరాజ్యం? BJP కార్యాలయం ముట్టడి ఎందుకోసం ముట్టడి చేస్తా ఉన్నారు? రౌడీ షీటర్లు అందరినీ పోగు చేసుకొని గూండాలను ఉసిగొల్పి కార్యకర్తలపైన కార్యాలయం పైన దాడికి పురికొల్పింది. ముందస్తు ప్రణాళిక వేసుకొని రాళ్ళు పట్టుకొని కోడిగుడ్లు పట్టుకొని జెండా కర్రలని ఇనుప రాళ్లని జెండాలకు అమర్చుకొని కార్యాలయంపై దాడి చేపిస్తున్నారు. అడ్డుకున్నటువంటి కార్యకర్తలపైన దాడి చేస్తూ ఉన్నారు. ఇవాళ ఈ దాడికి Congress Party మూల్యం చెల్లించక తప్పదు. దీనికి పూర్తిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ బాధ్యత వహించాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. పోలీసులకు ముందస్తు సమాచారం ఉంది, అయినా ఎందుకు చోద్యం చూసిండ్రు? కార్యాలయం దా లోపలి దాకా ఎట్లా రానిచ్చిండ్రు? అంటే మీ యొక్క పోలీస్ యంత్రాంగం అంతా రేవంత్ రెడ్డికి సర్కారుకు కొమ్ముగాస్తూ అండగా నిలుస్తుందా? గాంధీ భవన్కు మాత్రమే పోలీసు అండగా ఉంటుందా? మిగతా రాష్ట్రంలోని పార్టీ కార్యాలయాలకు అండగా ఉండదా? తెలంగాణ ప్రజలకు అండగా ఉండదా? ఉండదనేటువంటి విషయం ఈ దాడి ద్వారా స్పష్టమైంది. ఇది పూర్తిగా ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు చేపించినటువంటి దాడి.
పోలీసులు కావాలని చెప్పేసి తాత్సారం చేసిర్రు. ఇది వైఫల్యంగా మేము భావిస్తలేము. రాష్ట్ర ప్రభుత్వం, Congress Party, పోలీసులు కలిసి దాడి చేసినటువంటి దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. దీని మీద పోలీసులు అందరూ కూడా మెప్పు కోసం పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన దాడి చేసిన ఘటనలో నందరాజు అనేటువంటి దళిత కార్యకర్తని ఇవాళ హాస్పిటల్కు చేర్చినటువంటి సందర్భం. అదే రకంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్కు గాయాలు కావడం, తర్వాత ఇక్కడున్నటువంటి మహిళా కార్యకర్తలను కూడా చూడకుండా దాడి చేసేటువంటి ప్రయత్నం చేశారు.
ఇక్కడ ఇక్కడ రాయి కాసమన్నకు కూడా రాయి తగిలింది.
ఎక్కడైనా సరే ఈ రకమైనటువంటి దాడిని భారతీయ జనతా పార్టీ సహించదు. గుర్తుపెట్టుకోండి, పోలీసులు కనుక సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే మేము కూడా చెప్తా ఉన్నాం, పోలీసులకు కానీ అధికారులకు కానీ మేము కూడా మా డైరీలో నోటు చేసుకోవాల్సి వస్తుంది. వచ్చే ప్రభుత్వం మాదే, ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని క్షమించమని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ చేసిన దాడి Youth Congress ముసుగులో గూండాలు రౌడీల చేత దాడి చేయించిండ్రు. ఏమి సందర్భం ఉండదు, ఎందుకు దాడి చేస్తున్నారో తెలియదు, కార్యాలయానికి మిగతా దానికి ఏం సంబంధం. కాబట్టి పార్టీ Congress Party ఉనికిని చాటు చెప్పడం కోసం ప్రయత్నం చేస్తుంది. అసలు ప్రభుత్వం ఉంది కానీ Congress Party రాష్ట్రంలో లేదు. Congress Party ఉనికి కోసం కొత్త నాయకులందరూ తాపత్రయపడుతుర్రు, గుర్తింపు కోసం ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తూ ఉన్నాం. రోజులు దగ్గర పెడుతున్న రోజులు దగ్గర పడుతున్నాయి, రాసి పెట్టుకోండి, మీ సంగతి చూస్తాం. గూండాల లెక్క ప్రవర్తిస్తే మేము ఎప్పుడు కూడా ఊరుకోము. ప్రజాస్వామ్య పద్ధతుల్లో మేము ఎదుర్కొంటాం. మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క, Congress Party యొక్క బాధ్యత. ఇదే చివరి హెచ్చరిక. పోలీసు వాళ్ళు రాళ్ళని, కోడిగుడ్లని, రాళ్లను తీసుకొచ్చుకుంటుంటే ఆఫీస్ దాకా ఎందుకు రానిచ్చిర్రు? ఇది ఏదో ఆషామాషి సంఘటన కాదు. ఈ సంఘటన మీద డీజీపీ గారికి, సిటీ పోలీస్ కమిషనర్ కూడా మేము కంప్లైంట్ ఇస్తూ ఉన్నాం. మా లీగల్ టీం కూడా పోతా ఉంది. సరిగ్గా ఆ గూండాలందరినీ కూడా అరెస్టు చేసి కేసులు పెట్టకపోతే సరైనటువంటి పద్ధతి కాదు. పోలీసులను కూడా మేము అనుమానించాల్సి వస్తుంది. పోలీసులు కూడా కావాలని చెప్పేసి వీళ్ళందరినీ పంపించి వెనక వెనక సీరు వచ్చినట్టుగా మేము భావించాల్సి వస్తుంది. కాబట్టి ఖబర్దార్, ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలపైన కార్యాలయం పైన దాడి. కాబట్టి మేము ఇదే చివరి హెచ్చరిక చెప్తూ దీనికి పూర్తిగా రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ బాధ్యత వహించాలని చెప్పేసి హెచ్చరిస్తాం.